ఈరోజు మా స్టూడెంట్, గతంలో మా స్టూడెంట్ ఎవరైతే సుప్రియ అనే అమ్మాయి, గత సంవత్సరం ఆమె మ్యారేజ్ జరిగింది శ్రీకాంత్ అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్తో. కానీ వాళ్ళు ఏమైందంటే ఆ రోజు మ్యారేజ్ అప్పుడు ఒక మంచి సేవా కార్యక్రమం చేయదలిచారు. కానీ ఆ రోజు పరిస్థితులు అనుకూలించడం వలన వారికి ఉన్నటువంటి తొందరలో వాళ్ళు చేయలేకపోయారు. సో ఈరోజు వాళ్ళ మొదటి వివాహ వార్షికోత్సవం సందర్భంగా దాదాపు 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వారి పిల్లలు, వారి దంపతులు ఇద్దరు కూడా అనాథ పిల్లలకు, వృద్ధులకు, వికలాంగులకు, వివిధ ఆశ్రమాల్లో ఉన్నటువంటి దాదాపు 500 మందికి నారాయణ సేవ పేరుతో అన్నప్రసాదం అందించి అందరికీ కూడా వస్త్రదానం చేస్తున్నారు. ఆ దేవదేవుడు వారికి మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చారని వారు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా సమాజంలో ఉన్న ఎంతోమంది కూడా అనవసర ఖర్చులు పెడుతుంటారు. మీ చేసే ప్రతి వేడుకలో కూడా మీ కొంత ఖర్చును తగ్గించి ఇట్లా సమాజ సేవకు ఉపయోగిస్తే ఎంతోమందికి ఆకలి తీర్చిన వాళ్ళు అవుతారని కోరుకుంటున్నాను.
నా పేరు సుబ్రహ్మణ్యం అండి. సామాన్యమైన జీవితం గడుపుతున్నాను. ఒకప్పుడు అకౌంట్స్ రాసేవాడిని. ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి రెస్టుగా ఉన్నాను. నాకిద్దరు కూతుర్లు. పెద్ద ఆమె స్వాతి అమెరికాలో ఉంది. చిన్న ఆమెను మదనపల్లికి ఇచ్చినాను. ఆ పాప సిఏ. మొన్న ఉన్నట్టు నాకు సంకల్పం కలిగింది, జీవితంలో ఏదో ప్రజలకు కొంత అవకాశం చేయాలనుకున్నాను. ఆ సందర్భంగా ఒక 500 మందికి అన్నదానము ప్లస్ కప్పుకొని బెడ్షీట్స్ ఇవ్వాలనే తీర్మానం చేసుకున్నాను. ఆ సందర్భంలో ఈ నా రెండో కూతురు పెళ్ళి 1 ఇయర్ అవుతుంది ఇప్పటికీ. తర్వాత మా పెళ్లి రోజు కూడా 40 సంవత్సరాలు అవుతుంది. అన్నీ ఏప్రిల్లోనే వచ్చినాయి. ఇవి ఇంటర్నల్గాను దీన్ని ఎక్స్ప్రెస్ చేయలేని కాకపోయినా సందర్భం వచ్చింది. నా పెద్ద కూతురు కూడా మంచి ఉద్యోగం వచ్చింది, ఆమెకు కూడా 14th. అవన్నీ కలుపుకొని ఈ స్వామి దయతో, ధనపతి సచ్చిదానంద స్వామి ఆశీస్సులతో, విజయ దత్తానంద స్వామి ఆశీస్సులతో, బాబురావు గారని మా ఉపన్యాసకుడు ఆయన ప్రేరణతో ఈ కార్యక్రమం నెరవేర్చాలని అందరూ మిత్రుల సన్నిహితంతో సొంత డబ్బులతో దాదాపు 3 లక్షల రూపాయల దాకా చెప్పుకోవాలని కాకపోయినా అంత మాత్రం ఖర్చు పెట్టి జనాలకు సేవ చేయడానికి ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం.